భగవతి శరణం, దేవి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవానే, భగవతియే, దేవనే, దేవియే, శక్తనే, శక్తియే, స్వామియే, అయ్యప్పో. శ్రీ స్వామి అయ్యప్ప దైవమే, నాయకనే, కోటి బ్రహ్మాండ నాయకనే, వినర్తే ప్రభువే, సుతనే, ప్రియనే, వేణే, రాధనే, గణపతి భగవానే, మూర్తియే, మూర్తియే, ప్రియనే, పరమేశ్వర ప్రియనే, వాసనే, ఇష్టమే, ఇరక్కమే, వర్ధనే, స్వామియే, కుండ్రమే, జ్యోతియే, వాసనే, బాలకనే, గంగావయ్యనే, శ్రీత రక్షకనే, ప్రియనే, ప్రదాయకనే, రామన ప్రియనే, సాగరవంగనే, తనేనే, సుతనే, రేతనే, ధర్మ శాస్త్రావే, కుల దైవమే, కాంతమూర్తియే, మలై వాసనే, మూర్తియే, గణపతి సుతనే, గణపతి సోదరనే, అభిషేక ప్రియనే, ఆనాద ప్రియనే, నెమ్మలి పవనే, పరబ్రహ్మమూర్తియే, ప్రియనే, నిర్ధారినే, శక్తనే, నారాయణ సుతనే, రాజనే, బ్రహ్మచారియే, ఇష్టమే, వాసనే, అమృతాభిషేక ప్రియనే, రాజకుమారనే, విరక్తే, బ్రహ్మజ్యోతియే, బ్రహ్మశాలినే, స్నానమే, సోపానాధిపతియే, సంవారనే, మూర్తియే, స్వామియే, బలవాసనే, వర్తమే, మూర్తియే, వత్తనే, వత్సలనే, ఆత్మాభిషేక ప్రియనే, నాథనే, దైవమే, గజవాహనే, మర్దననే, జ్యోతియే, బాలికా మంజు మాతాయే, లోలగాన ప్రియనే, సుతనే, రూపమే, ప్రియనే, ప్రియనే, మూర్తియే, మూర్తియే, రామమూర్తియే, సోదర ప్రియనే, లక్ష్మీ వల్లభ ప్రియనే, వాన్నే, స్వామియే, వీరనే, గంటనే, దేవకుమారనే, నాగద వత్సలనే, ఘోష ప్రియనే, మూర్తియే, ఆనంద స్వరూపనే, కళారూపనే, హరనే, నాదమూర్తియే, జ్ఞానంతో గాని అజ్ఞానంతో గాని తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించే హరిహరాసుతన్ ఆనంద స్వాములందరూ కూడా స్వామి శరణం. కన్యస్వాములందరూ కూడా తర్వాత ప్రారంభిస్తున్నాము. మరి కొద్ది క్షణాలు ప్రారంభమవుతుంది. శబరి యాత్ర ఎట్లుంటుందంటే గురుస్వాములు చెప్పంది మనకు గురువు లేనిది గుడ్డి విద్య లాగా ఉంటుంది. ఇంకోటి, ఈ శబరిమల యాత్ర ఎట్లుంటుందంటే ఇవాళ కలెక్టర్ వేసుకున్నా సరే ఆయనకు ఏం తెలియదు. ఈ కొబ్బరికాయ ఏడ కొట్టాలా, ఇది ఏడ కొట్టాలా, ఏం తెలియదు. గురుస్వామి ఏది చెప్తే అది మనకు. మా గురుస్వామి ఏది చెప్పినా అని అది పాటించండి. మనం అందరం కూడా అన్నదమ్ముల్లాగా పోయి వద్దాము. చిన్న చిన్న విషయాలల్లో కలహాలు పెట్టుకోకుండా, కొన్ని మనకు అసౌకర్యాలు అవుతాయి, మనకు కొన్ని ఇష్టం అవుతాయి, కొన్ని ఇష్టం కాదు. ఎందుకంటే మనం ఈ 10 రోజులు మంచి కలిసి అన్నదమ్ముల్లాగా, కడుపులో పుట్టిన తల్లి పిల్లల్లాగా అందరం కూడా కలిసి మెలిసి మనందరం కూడా మంచి యాత్ర చేసుకొని వద్దాం స్వామి. స్వాములందరూ కూడా స్వామి శరణం. అంటే చిన్న చిన్న విషయాలకు ఉంటే మనం మంచి యాత్ర 41 రోజు మనం ఎవరి కోసమో మాలేసుకోలేము, మనం మన కోసం మనం వేసుకున్నాం కాబట్టి మంచి ప్రశాంతంగా శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని వద్దాం స్వామి.
స్వామి.
అయ్యప్ప స్వామి అనుగ్రహం పొందుదాం. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజ పూజ సర్వవిఘ్నహరే తస్మై శ్రీమన్మహాగణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. పురందరాభ్య నమః. అరుంధతి వశిష్ఠాభ్య నమః. శ్రీ సీతారామాభ్య నమః. హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః.
శ్రీ స్వామి సుతనే స్వామి. ఎదురుగుండకుండా స్వామి, ఎదురుగుండకుండా స్వామి. కాస్త ఎదురుగుండకుండా.
ఓం యమాయ సోమకం యమాయ సూతాభిः యమగంధయజ్ఞగచ్చగ్నిగోరంగతः. ఓ యమః ఇమం బలిం భుక్త్వా యజమానస్య ఆయుష్కర్త క్షేమకర్త పుష్టికర్త వృద్ధికర్త కళ్యాణకర్త వరదో భవతు.
స్వామి.
నిలబెట్టండి.
స్వామియే అయ్యప్పో. అయ్యప్పో. స్వామియే. అయ్యప్పో. స్వామియే. స్వామి పాదం. అయ్యప్ప పాదం. స్వామి పాదం. అయ్యప్ప పాదం. అయ్యప్ప పాదం. స్వామి పాదం. స్వామియే. అయ్యప్పో. స్వామియే. అయ్యప్పో. అయ్యప్పో. స్వామియే. అయ్యప్పో. స్వామియే. స్వామి శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. అయ్యప్ప శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. స్వామి అప్ప. అయ్యప్ప. స్వామి అప్ప. అయ్యప్ప. శరణమప్ప. అయ్యప్ప. శరణమప్ప. అయ్యప్ప. బందోబప్ప. అయ్యప్ప. బందోబప్ప. అయ్యప్ప. స్వామియే. అయ్యప్పో. అయ్యప్పో. స్వామియే. అయ్యప్పో. స్వామియే. స్వామి శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. అయ్యప్ప శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. స్వామి పాదం. అయ్యప్ప పాదం. స్వామి పాదం. అయ్యప్ప పాదం. అయ్యప్ప పాదం. స్వామి పాదం. అయ్యప్ప పాదం. స్వామి పాదం.
ఇంకా తక్కువ పడ్డాయా? ఎన్ని తక్కువ పడ్డాయి?
శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్యశుభ మంగళం, శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. స్వామి శరణం.
అయ్యప్ప శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. భగవతే.
దేవన్ శరణం. దేవి శరణం. స్వామి శరణం. అయ్యప్ప శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. స్వామియే.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
భగవాన్ శరణం.
లైన్ కానీ ఇప్పటి లైన్ ఇప్పటి లైన్.
శరణం. అయ్యప్ప శరణం. లోకవీరం మహావీరం. నదీ తీరం శ్రీ భూతనాథం శ్రీ దేవదేవం చతుర్వేదసారం శ్రీ ధర్మశాస్తా శిరసా నమామి, ధర్మశాస్తా మనసా స్మరామి. ఈరోజు జంబి హనుమాన్ అయ్యప్ప ఆలయ ప్రాంగణం నుండి శ్రీ బాలాజీ భవానీ ట్రావెల్స్ ఆధ్వర్యంలో శబరిమల యాత్ర, బస్సు యాత్ర ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇందులో ప్రత్యేకంగా దాదాపు 20-25 మంది కన్యస్వాములు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మేమందరం కూడా కన్యస్వాములు, కత్తి, గంట, గద, గురుస్వాములు అందరం కలిసి ఇవాళ బయలుదేరుతున్నాము. ఈ రోజు నుండి అక్కడ మకర సంక్రాంతి నాడు అక్కడి నుండి జ్యోతి దర్శనం చేసుకొని ఇక్కడ రావడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు అని ఒకటే ఒక దీక్ష ఉంటుంది. కులాలకు మతాలకు అతీతంగా ఈ అయ్యప్ప దీక్షలో అందరం కూడా ఒకటే మా స్వామిగా మా పిలుచుకుంటూ అందరం కలిసికట్టుగా ఈరోజు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. ఈ రోజు నుంచి మళ్ళీ 18 రాత్రి లేకుంటే 19 నాడు ఇక్కడికి రావడం జరుగుతుంది. స్వామి శరణప్ప, స్వామి శరణం. ట్రావెల్స్ ఆధ్వర్యంలో, జటాల మహేష్ గారి ఆధ్వర్యంలో ఈ బస్సు యాత్ర ఇప్పటి నుంచి ప్రారంభమవుతుంది. ఇది దాదాపు 15 సంవత్సరాల నుంచి ఈ జటాల మహేష్ గారి ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఒక బస్సును తీసుకెళ్ళి శబరిమల యాత్రకు వెళ్తుండు. వారికి, వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని అయ్యప్ప స్వామి ప్రార్థిస్తున్నాం.
స్వామి.